నమస్తే, AP39 TVకి స్వాగతం. జర్నలిజం అంటే ఒకప్పుడు ఎంతో గౌరవం ఉండేది, కానీ ఇప్పుడు ఆ గౌరవం నిజంగా లేదనే చెప్పాలి. కులాల వారిగా, మతాల వారిగా, పార్టీల వారిగా, ప్రాంతాల వారిగా విడిపోయినారనే చెప్పాలి. ముఖ్యంగా రెండు పార్టీల మధ్య, రెండు కులాల మధ్య జరుగుతున్న పరిస్థితే ఆంధ్రప్రదేశ్లో చూస్తున్నాం. చూడండి, ఈనాడు పేపర్ చూసుకుంటే నిన్న జరిగిన సామాజిక బస్సు యాత్ర ఇక్కడ చూస్తున్నాం. జనాలు లేరు, ప్రసంగాల జోరు, అనంతలో వెలవెలబోయిన వైకాపా బస్సు యాత్ర. ఏమనాలి దీన్ని? నిన్న నేను స్వయంగా వ్యాన్లో కూర్చొని లైవ్ పెట్టినాం, లైవ్ టెలికాస్ట్ పెట్టినాం నిన్న. ఎక్కడ? అంబేద్కర్ విగ్రహం దగ్గర నుంచి పాతూరు వరకు నేను స్వయంగా జనాలు ఎక్కడికక్కడ కళ్ళు ఉన్న కబోదులు, కళ్ళు ఉన్న కబోదులు అంటున్నా నేను. నిజంగా మీరు చూసి కుళ్ళుతో రాశారో లేకపోతే ప్యాంట్లు తడిసి రాశారో తెలియదు, కానీ ఒక్కసారి నేను ఇదే విషయమే చూపిస్తా. ఇక్కడ ఏం రాస్తారు? అనంతపురం పాతూరు మార్కెట్ కూడలిలో శుక్రవారం నిర్వహించిన సాధికార బస్సు యాత్ర ప్రారంభమైన కాసేపటికే తుస్సుమంది. ఆపసోపాలు పడి డ్వాక్రా మహిళలను వేదిక వద్దకు తీసుకొచ్చిన కాసేపు కూడా నిలబడకుండా వెళ్ళిపోయారు. ఇద్దరు నేతలు ప్రసంగిస్తుండగానే మహిళలంతా వెళ్ళిపోయినారు. అత్యంత రద్దీ ప్రదేశం, ఇంత రద్దీ ప్రదేశం ఎంపిక చేసుకొని వేదిక ఏర్పాటు చేసిన ప్రయోజనం లేకుండా పోయిందని రాశారు. దురుసు వ్యాఖ్యలు, మీకంటే దురుసు వ్యాఖ్యలు. ట్రాఫిక్ కష్టాలంటే మామూలుగా ఎవరు మీటింగ్ పెట్టినా, తెలుగుదేశం పెట్టినా, బీజేపీ పెట్టినా, ఇంకో పార్టీ పెట్టినా, సిపిఐ పెట్టినా, సిపిఎం పెట్టినా ట్రాఫిక్ కష్టాలు అవి కామన్గా ఉండేటివి. అందుకనే రోడ్డు పైన బహిరంగంగా పెట్టకూడదు, వద్దు అని ఎన్నోసార్లు జగన్మోహన్ రెడ్డి చెప్పినా కూడా దానికి మీరే వ్యతిరేకించారు. మీతో పాటు వాళ్ళు కూడా పెడుతున్నారు. ఫస్ట్ మనం ఒకరికి చెప్పే ముందు మనం ఆచరించాలి. ఆచరిస్తే ఇంకొకరు కూడా ఆచరిస్తారు. మనం చేస్తే మంచిది, వేరే వాడు చేస్తే తప్పు. చూపిస్తా ఇదే విషయమే నిన్న లైవ్ పెట్టిన ప్రోగ్రాము నా ఛానల్లోనే నేనే చూపిస్తా. వాట్సాప్ ఎక్కడుందమ్మా ఇది? ఒకసారి కళ్ళు పెట్టి చూడండి.
తిరుగులేని విజయ పతాకం, తరిగిపోని చరితాక్షరం, మహోన్నత ప్రజాదరణ పొందిన అనంత వెంకటరామిరెడ్డన్న.
లేని విజయ పతాకం, తరిగిపోని చరితాక్షరం, మహోన్నత ప్రజాదరణ పొందిన నాయకు.
ఈ పక్కనంతా వీళ్ళందరూ అక్కడికి రాలే సభ దగ్గరికి. ఎక్కడికక్కడ నేను స్వయంగా నా కళ్ళతో నేను వ్యాన్లో కూర్చొని చూశాను. సప్తగిరి సర్కిల్లో ఇటు సైడ్ ఇటు సైడ్ లేడీస్ వచ్చారు, స్వచ్ఛందంగా వచ్చి టాటాలు చెప్తున్నారు. అక్కడ నుంచి సున్నంగేరి దగ్గర కొన్ని వందల మంది అక్కడున్న బస్తీలో ఉన్న వాళ్ళు వచ్చారు. పాతూరులో ఎక్కడ చూసినా బిల్డింగ్ మీద నుంచి ఎక్కి అభిమానంతో చేతులు ఊపుతున్నారు, నమస్కారం పెడుతున్నారు. ఇవన్నీ మీకు కళ్ళకు కనపడలేదా? ఇంతమంది జనాలు లైవ్, అది కూడా లైవ్ టెలికాస్ట్ నేను చూపిస్తా. నా ఛానలే ఓపెన్ చేస్తున్నది యూట్యూబ్ ap39tv. నిన్న లైవ్ పెట్టిన ప్రోగ్రామ్ ఇది. లైవ్ టెలికాస్ట్, లైవ్ సామాజిక బస్సు యాత్ర 20,000 మంది చూశారు, 20K నిన్న 15 hours ago. ఇది నేనేమైనా మాయ చేసో మంత్రాలు చేసో చూపించట్లేదు మీకు, ఇది డైరెక్ట్ లైవ్లో చూపిస్తున్నా మీకు, ఒకసారి చూడండి.
Listen to 100 million songs ad-free and 15 million podcast episodes. Get unlimited offline downloads. Download the app now.
Money view का पर्सनल लोन है ना, get up to ₹5 lakhs, वो भी मिनिमम डॉक्यूमेंटेशन और इंस्टेंट अप्रूवल के साथ।
ads వస్తున్నాయి, యాడ్స్ వెళ్ళిపోను.
ఉన్నది. ఆ సిద్ధాంతం ఏంటో మీ అందరికీ తెలియజేస్తాం.
ఇది లైవ్ స్వామి. ఇక్కడ నుంచి జనాలు
ఇక్కడ అనంతపురం నగరంలో
వీళ్ళందరినీ ఏమంటారు? వీళ్ళు ఏమన్నా ఆవులో లేకపోతే పాతూరులో ఏమన్నా ఇంకోటి ఏమన్నా వచ్చినాయి అనుకుంటున్నారా? వీళ్ళందరూ జనాలే. డైరెక్ట్ నేనే స్వయంగా లైవ్లో తీశాను. ఇది మొబైల్లో సరిగా రాలేదు. ఇక్కడంతా చూడండి ఒకసారి, సప్తగిరి సర్కిల్ నుంచి అంబేద్కర్ విగ్రహం దగ్గర నుంచి బైక్ ర్యాలీలు, ఇంకా బైక్ ర్యాలీల్లో వచ్చిన వాళ్ళు అక్కడ ప్లేస్ లేదని చాలామంది వెళ్ళిపోయారు, చాలామంది లేరు. ఇవన్నీ కూడా లైవ్లో వచ్చినట్టు నిన్న.
జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్
దీన్ని చూసి కూడా
వచ్చిన రాజ్యాధికారాన్ని.
పిలుపునిచ్చి మమ్మల్ని అందరినీ ఇక్కడికి ఆహ్వానించినటువంటి అన్నని మీ నాయకుడుగా జగనన్న.
వీళ్ళందరూ ఎవరు? ఇక్కడ నుంచి ఇక్కడ వరకు చూడండి, పాతూరు వరకు వీళ్ళందరూ జనాలే. కేవలం పేపర్ ఉంది, పెన్ ఉంది కదా అని రాస్తే ఒకప్పుడు చెల్లుబాటు అయిందేమో, కానీ సోషల్ మీడియా వచ్చిన తర్వాత నిజంగా అలాంటి పప్పులు ఉడకవు అని చెప్తున్నా. నిజంగా ఒక టౌన్లో ఇంతమంది జనాలు వస్తారని నేను కూడా ఊహించలేదు. అక్కడికి వెళ్ళి చూశాక తెలిసింది. ప్రతి వీధిలో సున్నం గారి దగ్గర చూస్తే ఎంతమంది లేడీస్ వచ్చారంటే వాళ్ళని ఎవరు మొబిలైజ్ చేయలేదు, జస్ట్ ఆ సౌండ్ అవన్నీ చూసి వచ్చారు, ఏదో ఎవరు వస్తున్నారని. అనంత వెంకటరామరెడ్డిని అక్కడ ఉన్న లీడర్స్ని చూసి చేతులు ఊపుతున్నారు సంతోషంగా. ఎక్కడ చూసినా కూడా బిల్డింగుల్లో వైశ్యాస్ ఉన్న ఎక్కడైతే అంగళ్ళు ఉన్నాయో ఆ అంగళ్ళల్లో ప్రతి ఇల్లు కూడా నేను చూశాను. పైన నుంచి దగ్గరకు వచ్చి ఊపుతున్నారు, కొంతమంది దగ్గరకు వచ్చి ఆలింగనం చేసుకుంటున్నారు. ఇవన్నీ కనపడలేదా మీకు?
జనాలు లేక వెలవెలబోతున్నాయి. జర్నలిజం విలువలు నానాటికి దిగజారిపోతున్నాయనడానికి ఇదే ఉదాహరణ. ఇంతకంటే ఇంకేం చెప్పలేం, ఇది మీ విజ్ఞతకే వదిలేస్తున్నా. చూస్తున్నాం కదా ఆంధ్రజ్యోతి. ఆంధ్రజ్యోతి అంటే ఇంకా బ్రాండ్. ఇంకా ఈనాడులో ఏమన్నా కొంచెం రాస్తారేమో అని ఒక ఆశ, ఏదైనా మంచి రాస్తారేమో అని. ఇందులో అలాంటివేం చూడక్కర్లేదు. పచ్చి అబద్ధాలు, హామీలు అమలు మర్చిపోయారా? ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు అన్యాయం మభ్యపెట్టేందుకే సాధికార బస్సు యాత్ర. తెలుగుదేశం ప్రభుత్వంలో బీసీలకు ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు ఎన్ని పదవులు ఇచ్చారు? వైఎస్ఆర్సీపీలో ఎన్ని పదవులు ఇచ్చారు? ఎన్ని నామినేటెడ్ పదవులు ఇచ్చారు? కార్పొరేషన్ పదవులు ఎన్ని ఇచ్చారు? ఒకసారి మీరే రండి, ఒకసారి చర్చ పెట్టుకుందాం. ఇక్కడ ఖాళీగా దర్శనమిస్తున్న సాధికార బస్సు యాత్ర. ఇది స్క్రీన్. ఇది ఎక్కడుంది స్క్రీను? అక్కడి నుంచి వేరే ఎక్కడ ఇది గోడ, చెన్నకేశవ స్వామి గోడ. ఇది స్క్రీన్లో కనిపిస్తున్న ఫోటో. ఈ స్క్రీన్లో తీసుకున్న సైడ్కి తీసుకున్న ఫోటో. ఇక్కడ జనాలు ఎందుకుంటారా? ఈ పక్క ఉంటారు జనాలు. ఇది సభకు అటు సైడ్, అటు సైడే ఇంతమంది జనాలు ఉంటే ఇక్కడ కనిపిస్తుంది కదా చెన్నకేశవ స్వామి గుడి. కనీసం రాసేటప్పుడు కనీసం ఏమను ఇంగిత జ్ఞానం అని ఉండదా కొంచెమన్నా మనుషులకి? ఎక్కడ రాస్తున్నా ఇక్కడ కార్లు పెట్టుకుంటారు ఎవడన్నా సభ దగ్గర, ఇక్కడ వెహికల్స్ ఉన్నాయి, ఇక్కడ పోలీస్ జీప్ ఉంది. కానీ రాసేటప్పుడు కనీసం దాన్నన్నా కూడా ఆలోచించాలి కదా విజ్ఞతగా. అరే ఇక్కడ పోలీస్ జీపులు ఏమన్నా జనాలు ఉన్న చోట సభ దగ్గర పోయి పెట్టుకుంటారా? ఇక్కడ చూడు, ఇక్కడ ఒక వెహికల్ కనిపిస్తుంది, ఈడ ఒక వెహికల్ కనిపిస్తుంది, ఈడ ఎవరో కూరగాయలు తీసుకొని వస్తే వాళ్ళ ఫోటో తీసి జనాలు లేరంటారే. వీళ్ళు ఏమన్నా సభకు వచ్చిన వాళ్ళ? వీళ్ళు చూడు, వీళ్ళు ఈడెవరో టీ అమ్ముకుంటున్నాడు. ఈడ టీ అమ్ముకుంటే ఇద్దో ఇటు చూడు. కనీసం సిగ్గు ఉండాలి కొంచెమన్నా రాస్తే. మరీ ఇంత సాధికార సభలో ఒట్టి మాటలు, ఏం చేశావు మనవడా, ఇవన్నీ నిజంగా చదవాలంటే కూడా అసహ్యంగా ఉంది బా. మరి ఇంత అన్యాయంగా రాయకూడదు. కానీ మీకు ఇష్టం లేకపోతే రాయకండి, ఈ ఆర్టికలే రాయొద్దు, జనాలు చూడరు కదా. మీరు దీనివల్ల మీరు చులకన కావడం తప్ప ఒరిగింది ఏమీ లేదు. ప్రజలకు తెలుసు అక్కడ ఎన్నో సోషల్ మీడియా వచ్చిన తర్వాత మీ పప్పులు ఉడకవు. ఏవిఎన్లోను ఈనాడులోను ఏదో రాస్తే ప్రజలు నమ్ముతారనుకునే కాలాలు పోయినాయి. మీరు ఇవన్నీ రాయడం వల్ల కేవలం మీకు డ్యామేజ్ తప్ప అంతకు మించి ఏ ఉపయోగము ఉండదు, ఉండదుగాక ఉండదు. ప్రజలు చైతన్యవంతులైనారు. ఇక్కడ ఇంత నిస్సిగ్గుగా చెన్నకేశవ స్వామి స్క్రీన్లో ఉన్నది స్క్రీన్ తీసి, పక్కన చెన్నకేశవ స్వామి గుడి తీసి, ఈ పక్కన పెట్టిండేది అక్కడ ఎక్కడుంది, ఇక్కడ పెడితే లెఫ్ట్ సైడ్ పెట్టినారు తాడపత్రికి బస్సులు పోయే చోట. మీరు ఏ పక్క తీసినారు ఫోటో?
ఇక్కడ కనిపిస్తుంది కదా, జనాలు ఏమన్నా తిక్కోళ్ళ పిచ్చు అంటే మీకంటే పిచ్చి ఉంది, మరీ జనాలకి అంత పిచ్చి చేస్తే ఏమనుకుంటున్నారు అసలు? అసలు దీన్ని జర్నలిజం అంటారా లేకపోతే బ్రోకరిజం అంటారా? నిజంగా అంటే బ్రోకరిజమే అనాలి దీన్ని. లేదా దానికంటే కూడా బస్ స్టాండ్ దగ్గర ఆ పని చేసుకుంటే బెటర్. సిగ్గులేని నాయల్లారా.